చల్లలమ్మగ మధురకు సాగినట్టే గోపకాంతల వెన్నంత కొల్లగొట్టి, చల్లలమ్మగ మధురకు సాగినట్టే గోపకాంతల వెన్నంత కొల్లగొట్టి, ఆటలాడుట జగదేక నాటకంబు పరమయోగీశ శ్రీకృష్ణ పాహి పాహి. భావము: మజ్జిగ అమ్ముకోవడానికి మధురకి పోతున్న గోపకాంతల వద్ద నున్న వెన్ననంతా సంగ్రహించి ఆటలాడటం విశ్వనాటకమే కదా. పరమయోగీశ శ్రీకృష్ణ మమ్మల్ని రక్షించు తండ్రి.
అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.